ప్రజా విజయం తన గెలుపని జనసేన ఎమ్మెల్యే ఆరని శ్రీనివాసులు తెలిపారు. Tirupati ప్రజలు పవన్ కళ్యాణ్ కు తనను గెలిపించి గిఫ్ట్ గా ఇచ్చారని ఆయన తెలిపారు. Tirupati లోనే నివాసం ఉండి అందరికీ అందుబాటులో ఉంటానని ఆయన స్పష్టం చేశారు. మంగళవారం రాత్రి Tirupati ఎమ్మెల్యేగా ఆరని శ్రీనివాసులు రిటర్నింగ్ అధికారిని అతిథి సింగ్ నుంచి డిక్లరేషన్ ను స్వీకరించారు. డిక్లరేషన్ తీసుకున్న అనంతరం మీడియాతో ఎమ్మెల్యే ఆరని శ్రీనివాసులు మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి, స్వర్గీయ ఎన్టీఆర్లు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గంలో సుమారు అరవై మూడు వేల ఓట్లతో గెలిపించిన Tirupati ప్రజలకి రుణపడి ఉంటానని అన్నారు. తనకు ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం కల్పించిన పవన్ కళ్యాణ్, చంద్రబాబు, మోదీలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అహంకారుల పాలన నుంచి Tirupati ప్రజలకు ఈరోజు విముక్తి లభించిందని ఆరణి శ్రీనివాసులు చెప్పారు. Tirupati లోనే నివాసం ఉంటానని మరోసారి ఆయన స్పష్టం చేశారు. పవన్ కళ్యాణ్ ఆలోచనలు, చంద్రబాబు నాయుడు అనుభవంకు తోడు నరేంద్ర మోదీ సహకారంతో Tirupati ని అన్ని రంగాల్లో ముందు నిలిపేందుకు కృషి చేయనున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో N V Prasad, doctor Hariprasad, R C Munikrishna, Uka Vijay Kumar, Narasimham Naidu, Mahesh Yadav, Kankanala Rajinikanth, Gali Nanda తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. Tirupati తిరుమల దేవస్థాన పరిధిలో Tirupati నియోజకవర్గంలో ఏడుకొండల వెంకటేశ్వర స్వామి పాదాల కింద మొక్కులు తీర్చుకొని నూట ఎనిమిది కొబ్బరికాయలు జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులందరూ కూడా కలిసి ఈరోజు స్వామివారికి Tirupati పట్టణంలో మహర్దశ ఒక మంచి శుభదినం. ఈ రాక్షస పాలన పోయి రామరాజ్యం నెలకొల్పిన పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా ఈ రోజుకు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నెలకొల్ప నెరవేరాలని ఆయన తలపెట్టిన ఈ యజ్ఞంలో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు కూటమిలో తీసుకోవడం, ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు కూడా గెలిపించుకున్నారంటే ఇది ఒక్క పవన్ కళ్యాణ్ గారికే సాధ్యం. అంతేకాదు, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా జతకట్టి నేనున్నాను నీతో అనేసి ఆయనతో కూడా చేయి కలిపి, ఆయనతో పాటు దేశాధినేత మన మోదీజీ గారిని కూడా కలిపి జత కలిపి ముగ్గురిని ఏకం, ఇద్దరిని ఏకం, ముగ్గురు ఏకమై చేసే బాధ్యత తీసుకున్న పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా రుణపడి ఉన్నారనేసి కూడా తెలియజేసుకుంటూ, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలనుకుంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అవసరం కాబట్టి ఖచ్చితంగా కూడా అది గుర్తించి ఈరోజు రాష్ట్రమంతా ఒక సునామీలాగా తీసుకువచ్చి చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట అరవై ఐదు నూట డెబ్బై నియోజకవర్గాల వరకు కూడా ఈరోజు గెలిపే లక్ష్యంగా గెలిచి గెలిపించుకున్న ముగ్గురు నాయకులకు ఈరోజు మేము అందరూ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇటు రాష్ట్రాన్ని, దాంతోపాటు Tirupati పట్టణాన్ని దశ దిశ అన్నీ మారే విధంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు చంద్రబాబు నాయుడు గారు ఈ జిల్లా వాసి కాబట్టి, ఈ నియోజకవర్గ వాసి కాబట్టి ఆయనకు అన్ని Tirupati గురించి అన్నీ తెలుసు. ఆయన అనుభవంతో పవన్ కళ్యాణ్ గారు ఈ Tirupati పట్టణాన్ని, Tirupati ప్రజలు ఏదైతే ఆశిస్తున్నారో అవన్నిటి కూడా కో నెరవేర్చే బాధ్యత పవన్ కళ్యాణ్ ద్వారా నేను కూడా భాగస్వాములయ్యి అన్ని పార్టీల మూడు పార్టీల వాళ్ళు కూడా భాగస్వాములు చేసి అభివృద్ధి చేస్తామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు తలపెట్టిన యజ్ఞం నెరవేరింది. ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి అందరూ కూడా కలిసి మొక్కులు తీర్చుకోవడం కూడా జరిగింది. Tirupati పట్టణ ప్రజలకు బాధ్యతగా వ్యవహరిస్తాననేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఇది మెజారిటీ అనేది ప్రజల, Tirupati నగర ప్రజలది, వాళ్ళ కో నగర వాసుల ఒక కోరిక. ఈ దుష్టపాలన ఇంతవరకు ఈ ఐదు సంవత్సరాలు పాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఒక రావణాసురుడు. అక్కడ రాష్ట్రంలో ఒక రాక్షసుడు ఉంటే ఇక్కడ ఒక రావణాసురుడు దానికి తోడయ్యాడు. ఆ రావణాసురుడి పరిపాలన ఈ ఐదు సంవత్సరాలు Tirupati పట్టణ ప్రజలు విసిగి వేసారి అరవై ఐదు వేల ఓట్ల వరకు ఈరోజు మెజార్టీ తెచ్చారు. అరవై ఐదే కాదు, ఎన్నో కుయుక్తులు పన్ని దొంగ ఓట్లు అరవై వేల ఓట్లు చేర్చుకొని నాలుగు రాయలసీమ నుంచి రప్పించి, తమిళనాడు నుంచి రప్పించి దొంగ ఓట్లు వేసుకున్నాడు కాబట్టి ఆ ఓట్లు వచ్చాయి. లేదనుకుంటే ఆయనకు డిపాజిట్ కూడా దక్కనీయకుండా ఈ ఆరణి శ్రీనివాసులు చేస్తుంటాడు అనేసి కూడా నేను ఈరోజు సందర్భంగా ఈ చెప్తున్నా, తెలియజేస్తున్నా.